కండ్లకోయ ఆక్సిజన్ పార్క్. మీకు ఎటు పోయినా ఇద్దరం తోకలు లెక్క పోతున్నాము. డ్రమ్ము టీం ఉంది ఈడ. ఇక్కడ ఏం తెలుస్తలేదు అసలు, ఎటు పోతే ఎటు వస్తామో కూడా తెలుస్తలేదు. అక్కడ తాబేలు ఉంది కదా, తాబేలు దగ్గరనైతే ఫోటోలు దిగైతే అసలు ఈ పిల్లమర్రి రాజు అనుకున్నా కానీ పిల్లమర్రి రాజు ఎంత భయంకరంగా ఉందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరు రోజు అంటున్నారు కదా, ఏదో ఒక వ్లాగ్ చేయక్క, టూరిస్ట్ ప్లేసా లేదంటే పార్క్ ఏదో ఒకటి వ్లాగ్ చేయని అంటున్నారు కదా. ఇక వ్లాగ్ చేయడానికైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఇక్కడ కూర్చుంటే అసలు బస్సే రాలేదు, ఛాన్స్ సేపటికి వచ్చింది. ఈడికైతే వచ్చినాము ఆక్సిజన్ పార్క్. ఇది ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే టికెట్ తీసుకుంటున్నాం. 40 రూపీస్ అంట. అంతకుముందు 20 30 ఉండే, ఇప్పుడైతే 40 చేసిర్రు. మేమైతే ఇక టికెట్ తీసుకొని అయితే లోపలికి ఎంట్రీ అని మీదైతే ఫుల్ ఫన్నీ ఉంటుంది. అయితే మీరైతే వ్లాగ్.
ఇక్కడనైతే రూట్ మ్యాప్ ఉంది, దీన్ని చూసుకొని పోవాలి. నేనైతే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ ఏమో ఏమో ఉన్నాయి. ఈడ ఇండెక్స్ ఉంది, మళ్ళీ ఎంట్రీ గేట్, ఎగ్జిట్ గేట్ అవన్నీ ఉన్నాయి. ఇదంతా ప్లాస్టిక్ ఫ్రీ అన్నట్టు చాలా బాగుంది. మొత్తం ఆక్సిజన్ చాలా అందుతుంది కాబట్టి దీనికైతే ఆక్సిజన్ అని పేరు పెట్టిర్రు. ఆక్సిజన్ చాలా అందుతుంది కాబట్టి దీనికైతే ఆక్సిజన్ అని పేరు పెట్టిర్రు. ఇద్దరం వచ్చినాం, ఇక ఎటు పోయినా ఇద్దరం తోకలు లెక్క పోతున్నాం వస్తానం. ఇదంతా నేను మీకైతే చూపిస్తా, ఫుల్ బ్లాగ్ చూడండి.
ఎట్లనో ఉంటుంది అనుకొని వచ్చినాం కానీ ఈడికి వచ్చినాక అర్థమైంది ఇదంతా అడవి అని. అందుకే చాలా ఆక్సిజన్ ఉంటుంది కాబట్టి అందుకే ఆక్సిజన్ పార్క్ అని పెట్టిరు కావచ్చు అని అనిపించింది. నాకైతే మస్తు భయం అయింది. ఇంకా లాస్ట్ వరకు చూడండి, మా ఫన్నీ వ్లాగ్ అయితే మస్తు ఉంటుంది. ఈ వ్లాగ్ అసలు మాకు ఎటు పోవాలన్నా కూడా అర్థం కాలేదు, ఎట్లా లేదు అసలు మంచిగా ఉంటుంది చూడండి ఇది.
ఒక గుహలానే ఉంది. నడుస్తా ఉన్నాం, ఇక నడుద్దాం పటు. ఇంకెంత దూరం ఉంటుందేమో చాలా వరకు. ఇక్కడ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని ఉంది కదా, బటర్ఫ్లై ఫోటో పాయింట్ అన్నట్టు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇది. ఇక్కడైతే పెద్ద బనియన్ ట్రీ ఉంది, మర్రి చెట్టు అన్నట్టు. ఇక దీనికైతే చుట్టూ డెకరేషన్, డస్ట్బిన్. ఇదైతే ప్లాస్టిక్ ఫ్రీ అని రాసి పెడతారు ఫస్టే. అక్కడ మనకి ఎంట్రీలో ప్లాస్టిక్ ఫ్రీ అని ఉంటుంది, అంటే ఇందులో ఎంట్రీ లేదు ప్లాస్టిక్ అని ఉంటుంది. కానీ చేస్తారు చాలామంది అట్లా చేస్తారు. ఇక్కడ ఏదో జరిగినట్టుంది అకేషన్. ఇక మా రేణుకవ్వనైతే ఫోటోలు తీయడానికి రెడీ ఉంది. ఈడ పెద్ద బటర్ఫ్లై ఉంది, బాగుంది కదా. రేణుక డ్రెస్ కూడా అందులోనే కలిసిపోయింది, బాగుంది. ఈయనైతే ఇక్కడ ఇట్లుంది.
నువ్వు ఎందుకు లేచినావే అసలు?
అగో వాడేదో సైగ చేసుకుంటూ వస్తుంటే. ఇలాంటి ఫుల్ హెలికాప్టర్స్ పోతున్నాయి.
అక్కడ ఏముంది అక్కడ?
ఇక్కడికైతే ఇటు వెళ్దాం దా. ఇటు కూడా చాలా బాగుంది. ఫుల్ హెలికాప్టర్స్ పోతున్నాయి, లేదా మీటింగ్ జరుగుతుంది. మంచిగా ఉంది ఇటు అంతా ఫుల్ చెట్లు. ఇక్కడ కస్టర్డ్ యాపిల్స్ కూడా ఉన్నాయి. సీజన్ ఫ్రూట్ సీజన్ అప్పుడు వస్తే దొరుకుతాయి. ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది, సీజన్ అప్పుడు వస్తే దొరుకుతాయి. ఉసిరికాయ కాదు అది వేరే.
ఏమైంది? పో, నువ్వు దిగితే అయిపో, మనం ఇద్దరం దిగుదాం వెళ్ళండి.
మా రేణుక తెలుసు కదా అందరికీ, తననేమో నేను మంచిగా దింపుతున్న ఫొటోస్, దానికేమో నన్ను దింపనీకి రాదు. మన ఇద్దరిని వీళ్ళిద్దరిని దింపమందామే అని అంటుంది. కానీ నాకైతే వేరే వాళ్ళని ఫోటో దింపని అడగడానికి అస్సలు మంచిగా అనిపించదు. ఎందుకో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారో అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం గర్ల్స్ అయితే పొసెసివ్గా ఫీల్ అవుతారు కదా అట్లా వేరేలాగా, అందుకోసం నేనైతే సైలెంట్గా ఉన్న వీడికైతే వచ్చినాం. ఇక పైనుంచి చూస్తే ఇట్లా చిన్న ఇల్లు లాగా ఉంది కదా, లోపలైతే ఇట్లా కూర్చోడానికి అయితే బెస్ట్ థీమ్స్ ఇవన్నీ చాలా వరకు ఉన్నాయి. ఇంక ఇలా మొత్తం ఉండదు వీడియోలో, చూడండి అదంతా.
పోతున్నాం. ఇందాక బటర్ఫ్లై దగ్గరికి వెళ్ళినాం కదా, సో అక్కడనైతే ఫోటోలు తీసుకుంటాం మేము ఇప్పుడు. ఈ పార్క్ మీ అందరికి చూపెట్టడానికి మాత్రమే వచ్చిన నేను, అసలు నేను ఎప్పుడు రానే రాకపోదును, ఇప్పుడే వచ్చిన. ఈ పార్క్ మీ అందరికి చూపెట్టడానికి మాత్రమే వచ్చిన నేను, అసలు నేను ఎప్పుడు రానే రాకపోదును, ఇప్పుడే వచ్చిన.
ఇంకా అదృష్టం ఆడుతుంది ఉయ్యాలు
ఇక్కడ మంచిగా పీస్ఫుల్గా ఉంది అసలు.
ఈ డబ్బులు డప్పులు డప్పులు.
ఇగో ఈడు చూడుర్రి. అంటే సిట్టింగ్ థీమ్స్ అయితే మస్తున్నాయి. డోల్ బాగుంది కదా ఇక్కడ. ఇగో
నిలబడి
డ్రమ్ టీమ్ ఉంది ఈడ.
ఇక్కడ నిలబడి
ఈయనైతే మంచిగా ఉంది. మరి వెనకైతే ఫోటోలు దిగుతా. మాకు ఈడ ఓ పిచ్చి ఫెలో తగిలిండాడు, మా కొద్దిగా తాగి ఉన్నట్టున్నాడు, అందుకే ఇగో ఇట్లనైతే మా రేణుకైతే ఫోటోలు దిగుతుంది ఫ్రెండ్స్. నేను ఫోటోలు దింపినవి కూడా రేణుకే మళ్ళీ పెడతా, ఓకేనా? ఫోటోలు దిగినాం కదా, మళ్ళీ ఇక్కడికి వెళ్తున్నాము. ఇది కూడా ఒక మంచి థీమ్. కూర్చోడానికి అయితే సిట్టింగ్ థీమ్స్ అయితే చాలా బాగున్నాయి. అక్కడక్కడైతే ఉయ్యాలు ఉన్నది, ఆ ఉయ్యాల కాడికి పోయి ఊడే ఊడు. చాలా బాగుంది ఇక్కడ, బాగానే ఉంది మొత్తం, కానీ ఎక్కువ కపుల్స్ వస్తారు అన్నట్టు.
ఫైనల్గా ఉయ్యాల కాడికైతే వచ్చినాం. అసలు ఇక్కడ ఎక్కడెక్కడ ఏముందో కూడా అర్థమవుతలేదు, ఎందుకంటే చాలా మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది కదా, మనమే వెతుక్కోవాలి బోర్డ్స్ చూసుకుంటా. అసలు రూట్ మ్యాప్ ఫస్ట్ చూసుకొని అట్లా పోయినా అయిపో, మేము రాంగ్ రూట్లో వచ్చినాం, మాకు అసలు ఏం దొరకలేదు కూడా. ఈడికైతే వచ్చి ఉయ్యాలైతే ఊగుతున్నా. నాకు ఉయ్యాల కూడా ఇష్టమే, కానీ నాకు వట్టిగానే కళ్ళు తిరిగినట్టు అవుతుంది, వట్టి మస్తు భయం అవుతుంది. ఉయ్యాల కూడా ఎంతమందికి ఇష్టమో అట్లా కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇక రేణుక నేను ఊగుతా అక్క అని అన్నది. కాసేపు నేను ఊగిన తర్వాత తనను ఊపుదామని ఇక సైలెంట్గా ఉన్నా. ఉయ్యాల ఊపంగా ఫోటోలు దించే అంటే దానికి అసలు దింపనే దింపరాదు, వీడియో తీసుకుంటే ఫోటోలు దింపంటే కూడా దింపుతలేదు మా రేణుక.
కానీ అయితే మా రేణుక ఊగుతుంది ఇప్పుడు నేను ఊగినా కదా. ఉయ్యాల కూడా అయితే మస్తు ఇష్టం నాకు. కానీ వామ్మో ఉట్టిగానే రెండు ఊగులకుకే రెండు సార్లు ఊగుడికే మస్తు కళ్ళు తిరిగినట్టు అవుతుంది. అయితే చింత చెట్లకైతే టై చేసి పెట్టిర్రు, వెనకైతే ఊగుతుంది.
స్పీడ్ వస్తలేదు కదా.
కళ్ళు తిరుగుతానే నాకైతే. ఎట్లుంది ఫ్రెండ్స్ ఈడ. ఘోరంగా ఊగుతానవుగా, కాళ్ళ మీద కాలేసి కూడా ఊగుతుంది.
ఆడివాడి ఉండుడికి అసలు మాకు ఎటు వెళ్ళాలన్నా కూడా రూట్ తెలియట్లేదు. ఇక్కడ అక్కడ ఒక గేట్ ఉంది కానీ అది ఎగ్జిట్ గేట్ కావచ్చు. ఇట్లనైతుంది పార్క్ చల్లగా ఉండవా అమ్మో. చూడడానికి బాగానే ఉన్నాయి అన్నీ, కానీ మాకే తెలియట్లేదు ఎటు వెళ్ళాలో. ఒకసారి వస్తే మళ్ళీ నెక్స్ట్ టైం తెలుస్తుంది. ఆడ రూట్ మ్యాప్ తీసుకొని వచ్చిన అయిపో. అటు సైడ్ కూడా ఏదో ప్లే ఏరియా ఉంది చాలానే, పోదాం. ఇట్లుంది ఇదంతా అడవిలానే ఉంది మొత్తం. ఆక్సిజన్ పార్క్ అంటే ఇంకా ఆక్సిజన్ అంటేనే చెట్లు కదా. ఇక్కడ సీజన్ అప్పుడు వస్తే మ్యాంగోస్ కూడా దొరుకుతాయి. అన్ని ప్రతి ఒక్క చెట్లు ఉన్నాయి ఇక్కడ. కానీ తెంపనిస్తారు తెంపనీరు, ఇన్న తెంపి ఇన్న తినాలి సపరేక. ఇక్కడ పార్టీస్ కూడా జరుపుకుంటారు కావచ్చు. ఇగో ఇక్కడనైతే చూసిరా టైర్ బాగుంది. ఇది ఇట్లా ఎక్కనికి ఎక్కనికి కావచ్చు. ఇట్లుంది ఈడ. ఇది కూడా ఏడుకో పైకి ఉంది ఎక్కనికి, కానీ అది ఎక్కి ఎవరైనా పడిపోయినట్టున్నారు, అందుకే ఇక్కడ వేసిర్రు కంకై. ఇటేదో ఉంది టూరిస్ట్ లాంటిది కానీ
అది తర్వాత ఎక్కుదాం పోయేటప్పుడు.
ఇగో ఇది కూడా బాగుంది. డస్ట్బిన్ ప్రతి ఒక్క దగ్గర డస్ట్బిన్ అవుతుంది. నాకైతే నచ్చింది అదైతే ఒక థీమ్. కూర్చోడానికి మాత్రం మస్తు పెట్టిర్రు థీమ్స్, బెస్ట్ థీమ్స్ పెట్టిర్రు కూర్చోనికి.
ఇది ఎక్కి ఇక్కడ కూర్చుంది.
ఇగో అక్కడ కూడా కూర్చోడానికి అక్కడ ఉన్నాయి. ఇదంతా ఇక్కడ ఇల్లు కూడా ఉన్నాయి. ఇదేంటో అర్థం కావట్లే, ఎక్కుదాం.
పడిపోతుంది.
ఇక్కడ జారుడు బండ కూడా ఉంది, జారుతాం కదా మనం. ఇక్కడ ఇది ఉంది, నువ్వు అటు పో. నాకు జారడానికి అయితే ఇక్కడ ఏం తెలుస్తలేదు అసలు, ఎటు పోతే ఎటు వస్తామో కూడా తెలుస్తలేదు. ఏదో ఒక కాడ ఏదైనా ఒకటి థీమ్ కనబడితే మాత్రం ఉంటాను కానీ లేకపోతే లేదు. ఉట్టిగా టికెట్ పెట్టుకొని వచ్చినాం అనిపిస్తుంది. మొత్తం అడవే ఉంది, అసలు ఎక్కడ ఏముందో కూడా అర్థమైతలేదు. మా గమ్యం ఇక ఎక్కడ చేరుతుందో నేనైతే లాస్ట్లో మొత్తం చెప్పి ఎగ్జిట్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ వీడియో పెడతా. ఇదంతా ఫుల్ వ్లాగ్ ఒక వీడియో అయితే పెడతా మీకు చూపెట్టడానికి నేను ఈ పార్క్కి వచ్చిన. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసిరా కంక పొదలు, ఇవైతే మేడారం సైడ్ అయితే చాలా ఉంటాయి అసలు. ఇప్పుడు మన అడవులలో కూడా మస్తు ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి కంక, వెదురు బొంగులు అంటారు కదా అవే అన్నట్టు. ఇక్కడనైతే ఒక ఇల్లు ఉంది మా అసలు ఇక్కడనైతే ఇల్లు ఉంది ఫ్రెండ్స్. మరి ఈ పార్క్ మొత్తం వాళ్ళు హ్యాండిల్ చేస్తారు కావచ్చు, నాకు కూడా తెలియదు. వాళ్ళైతే ఇల్లు కట్టుకొని ఉన్నారు చిన్నగా, మట్టితోనో మరి రేకులతోనో కట్టుకొని అయితే ఉన్నారు. సిమెంట్ బిల్లులు ఒకటి, ఇట్లా మట్టిది ఒకటి కావచ్చు. ఇట్లనైతుంది. ఇవాళ అయితే ఒకటే హెలికాప్టర్స్ పోతున్నాయి. బనియన్ ట్రీ ఈడ కూడా ఉంది, మస్తు అసలు ఇట్లుంటే హ్యాపీ కదా.
ఎటు పోతాం? ఇటు ఎటు పోతుంది? వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
అదే.
అక్కడ ఉన్నాయి. అదే గేట్ కూడా ఉంది. ఇటు నుంచి ఎగ్జిట్ కావచ్చు కానీ తాళం వేసి అవుతుంది. మేము మొత్తం అడవే ఇక, అసలు ఎటు పోవాలో కూడా ఏం అర్థం కావట్లేదు.
మాకు భలే అర్థమైంది ఇక.
ఈ వీడియోలు అంటే మంచిగానే వస్తుంది కానీ భయపడుతుంది అట్లా.
ఏ లేదు, ఏ ఇటు బాగుంది.
ఇక సిట్టింగ్ థీమ్స్ అయితే ఇక్కడ ఫుల్గా ఉన్నాయి. మేము ఎటు ఎటో తిరిగి వచ్చినాం కానీ అసలు మాకు ఇదే దొరకలేదు. ఇక్కడైతే ఉయ్యాల ఉంది. ఈ ఉయ్యాల మీద కూర్చుందాం మనం.
అది ఉంటుంది చూసినావా, దయ్యం లాగా ఉంటది ఒకటి. అది దాని నుంచి నువ్వు కొంచెం అటు పోతే అక్కడ ఉంటది.
మంచిగా ఉన్నాయి.
అంటే గవి కంక బొంగులు లెక్క ఇట్లా అటు ఇటు అల్లుకొని ఉంటాయి చూసినావా, మంచిగా ఉంటాయి రీల్.
ఇక్కడ చింతకాయలు ఏరుతుంది. ఇక్కడ చింత చెట్టు ఉంది. తీసుకుందాం దా. వేళ. గిటే ముందు దావే. చింతకాయ తినుకుంటా.
టేస్ట్ ఉన్నాయి. కావాలా?
మాకైతే అసలు ఏం సరిగ్గా తెలియకపోతే మా ఇంకో ఫ్రెండ్కు కాల్ చేసి మేమైతే తెలుసుకుంటూ అటు ఇటు పోయినాము. అది ముందు పోయింది అన్నట్టు. సో దానికి తెలుసని ఆమెకైతే ఫోన్ చేసినాము. ఇగో ఈ బెస్ట్ థీమ్ అయితే చెప్పింది, ఇక్కడ మంచిగా ఉంటుంది రీల్స్ చేసుకోమని సాత్వికనని. కానీ అక్కడ రీల్స్ చేయడానికి ఏం లేదు, అసలు ఘోరం ఉంది.
ఇక్కడనైతే ఇట్లా కంక పొదలు అల్లి ఉన్నాయి కదా వెనకాల, ఇట్లా రౌండ్గా సూపర్ ఉంది. నాకైతే అది బాగా నచ్చింది. ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం ముందు ముందు. టైం అయిపోతుంది ఇక, సో వెళ్ళాలంట. 6 వరకు క్లోజ్ అవుతుంది అంటే ఇంకా మేము ఎండ కొడుతుంది కదా అనేసి చాలా లేట్ వచ్చినాం. లేట్ వచ్చేసరికి ఇక్కడ మాకు రివర్స్ అయిపోయింది మొత్తం. బనియన్ ట్రీస్ చాలా ఉన్నాయి, మర్రి చెట్లు. ఇంకెంత దూరం ఉంటుందో. ఇగో ఇక్కడనైతే మర్రి చెట్టుకే మధ్యలో ఉయ్యాలని అయితే కట్టిర్రు. నేనైతే ఆ థీమ్ చూపిస్తాను మీకు. చూడుర్రి, మస్తుంది కదా.
ఇది బాగుంది.
ఇగో ఇది చూడండి, ఇట్లా పోయి అట్లా చెట్టు కిందనే ఇదంతా ఎక్కుదాం మనం. దా.
నేను వస్తున్నా అసలు, నేను ఆడుండను అందుకే. చెట్టు మీద ఇది చెట్టు, ఈ చెట్టు మీద థీమ్ ఇది ఇట్లా. మరి రేణుక అయితే ఫోటోలు దిగుతుందట. గిటు మంచిగా వస్తున్నాయి. ఇక ఇక్కడనైతే మేమైతే దిగుతున్నాం. ఇంకా చాలా థీమ్స్ ఉన్నాయి. అటు సైడ్ ఏమో ఉన్నాయి, ఇంకా ఇక్కడేమో ఉంది.
ఇక్కడనైతే అంత ఫారెస్టే ఉంది కాబట్టి ఎటు పోవాలని అసలు నాకు ఏం అర్థమైతలేదు, మస్తు భయం అవుతుంది. ఎందుకంటే మాకు ఎంట్రీ గేట్ ఎక్కడుందో కూడా ఇప్పుడు అర్థమైతలేదు. ఆడ క్లోజ్ చేసినా కూడా మనం ఇళ్ళనే ఉండిపోతాం అనే భయం ఒకటి మిగిలింది. ఎందుకంటే చాలా వరకు ఫారెస్ట్ కదా, ఇక్కడ ఎవరినైనా చంపి పడేసినా కూడా ఏం దొరకనట్టుంది, అట్లా భయం అవుతుంది. ఎందుకంటే చాలా మంది బాయ్స్ వస్తారు కదా, మేము ఇద్దరమే గర్ల్స్ పోయినాం. మాతో ఒక అబ్బాయి ఉంటే కూడా ఏం టెన్షన్ ఉండకపోవని మేము ఇద్దరమే గర్ల్స్ పోవట్లే. నాకైతే మస్తు భయం అయింది ఎవరన్నా బాయ్స్ కనబడితే. వీడికైతే వచ్చిన వీడు ఒక పెద్ద తాబేలు ఉంటుంది, అది చూడండి మీరు ఇప్పుడు. ఇక్కడనైతే ఇగో వాటర్ పాండ్ అయితే వేసి పెట్టారు అన్నట్టు. ఇక్కడ లోటస్ కూడా ఉంది, లిల్లీస్ ఉన్నాయి అన్నట్టు. అవి మార్నింగ్ వస్తే పూస్తాయి కావచ్చు. ఇట్లనైతే అంటే ఈ తాబేలు వాటర్లు ఉంటుంది కదా, సో ఆ తాబేలు పక్కకి ఈ థీమ్ ఉన్నట్టు అందులోకి వెళ్ళి బయటకు వచ్చినట్టయితే పెట్టిర్రు. ఇది మస్తుంది, నాకైతే భయమే అయింది దీన్ని ఒకటేసారి చూస్తే.
మేమైతే అక్కడ తాబేలు ఉంది కదా, తాబేలు దగ్గరనైతే ఫోటోలు దిగైతే పోతున్నాం. ఇంక ఇటు సైడ్ ఏముంటాయో చూద్దామని. మాకు అసలు ఏం తెలుస్తలేదు, అసలు ఏందో ఏందో రూట్స్ అన్నీ ఒక్కొక్కలా ఉన్నాయి, అంత ఫారెస్ట్ ఏరియా లా ఉంది. అసలు మేము ఏమి ఇంకా థీమ్స్ ఉన్నాయి లే. ఇక్కడ పిల్లమర్రి రాజు కూడా ఉంటాడు, అసలు అది కూడా చూడలేము మేము, అదైతే చూడాలి. ఇట్లయితే పోతున్నాం. మాదైతే ఇట్లా చాలా కష్టం ఇద్దరు అమ్మాయిలు ఉంటే, ఇదంతా కపుల్సే. ఇక్కడ అసలు ఈ పిల్లమర్రి రాజు అనుకున్నా కానీ పిల్లమర్రి రాజు కాదు, దాన్ని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఆది మానవులు ఉంటారు కదా, అట్లా ఆ విధంగా ఉంటుంది. కోతి షేప్లు ఉంది. నాకైతే ఘోరంగా భయం అయింది సడన్గా చూసినాక. ఇన్నైతే ఇక్కడ ఉంది, ఇట్లుంది. ఇదంతా సరౌండింగ్స్ చూడుర్రి. చూసిరా ఎంత భయంకరంగా ఉందో. రేణుక ఫోటో దిగుతుంది అట. ఇటు చూడు రేణుక, అవన్నీ ఫింగర్స్ అవన్నీ అట్లనే ఉన్నాయి. ఇక ఇక్కడ కూడా ఏదో ఒకటి కనిపించింది, ఇక పోదాం అనుకునేసరికి ఇట్లనైతుంది. మా అసలు ఇక్కడికి వచ్చినాక ఏం అర్థం కావట్లేదు అస్సలే. మొత్తం ఫారెస్ట్ లా ఉంది కదా, అందుకోసమని. పైన కొంగలు పిట్టలు అవన్నీ ఉన్నాయి. ఇది ఒక బ్రిడ్జ్ లా ఉంది, ఇది ఎట్లనో ఎంట్రీ తెలియదు. ఇటైతే వెళ్దాం దా, ఇదైతే ఎక్కువ. ఇగో దీన్ని ఎంట్రీ ఇది. ఇక్కడ కూర్చోడానికి ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ కంక పొదలు ఉన్నాయి కదా, దాని కిందనైతే మీరు అబ్జర్వ్ చేస్తే పికాక్ అవుతుంది, మస్తుంది చూడు.
అదొక గుహలా ఉంది కదా, దాని కింద కనిపిస్తుందా? పికాక్ ఉంది, నెమలి పోతుంది, పెద్ద ఉంది తోక. చూస్తురా కింద మనం వెళ్ళేసరికి అది పోతుంది కావచ్చు. ఇక్కడ ఉంది చూస్తురా, నెమలి ఉంది. మేమైతే ఇక ఏం చూసినామో ఏందో అసలు మాకైతే ఏం అర్థం కాలే. అసలు ఎటు పోవడో ఏం ఎక్కడెక్కడ ఏముందో కూడా అర్థం కాలే, ఏం థీమ్స్ ఉన్నాయో అర్థం కాలే. ఆడ మ్యాప్ చూసినాం కానీ ఇక్కడికి వచ్చేసరికి మొత్తం వేరే అయిపోయింది. సో మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈ మరేనిక నేనైతే మస్తు అలసిపోయినాము, తిన్నది లేదు తాగింది లేదు కానీ ఫుల్ అలసిపోయినాము. ఎటు పోవడో అర్థం కాక పిచ్చి పిచ్చి అయింది అంతా. ఇక్కడనైతే జిప్ లైన్ కూడా ఉంది ఇక్కడ. మరి ఎవరు ఎట్లా చేస్తారు, ఎప్పటి నుంచి చేస్తారు కానీ జిప్ లైన్ ఉంది. ఇంకేడుంది బాగుంది అంటే ఇదంతా జిప్ లైన్. ఇగో ఈ తీగల నుండి అక్కడ దాకా. అది మనం ఇంకా టైర్ల కాడికి పోయినాం కదా, అదే ఎగ్జిట్ అవుతున్నాము. ఇదైతే ఎగ్జిట్.
మేమైతే ఇంకా చాలా వరకు చూడలేము, మాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇక సాయంత్రం అయిపోయింది కాబట్టి వెళ్ళాలనే ఒక భయం ఉన్నది. Thank you visit again అని ఉంది కానీ నేనైతే ఇక విజిట్ చేయదలుచుకోలేదు. ఇక్కడ రూట్ మ్యాప్ చూసి పోయినాం కానీ అసలు అటు పోయేసరికి ఫారెస్ట్ ఏరియాలా ఉండుడికి మాకు ఏం అర్థం కాలేదు. ఈ చిన్న మినీ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా ఈ పార్క్కి వెళ్ళిరా వెళ్తేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లుంటుందో. ఈయనైతే ప్లాస్టిక్ ఫ్రీ అని రాసి పెట్టింది. ఇది రీసెంట్గానే వేసిర్రు పెయింటింగ్, అంతకుముందు బాగాలేకుండే. ఇదైతే మా వ్లాగ్. ఇది ఎట్లుందో ఖచ్చితంగా చెప్పండి కామెంట్ బాక్స్లో. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching last వరకు చూసిన వాళ్ళకి.